హాయ్, నేను మీ Padam Sudhakar, senior faculty of geography in Telangana మరియు ఆంధ్రప్రదేశ్లో బోధిస్తున్నాను. మరి టాపిక్ చూసినట్లయితే జాగ్రఫీని భూగోళ శాస్త్రం అని పిలుస్తారు. మరి జాగ్రఫీ అనే పదము జియో అండ్ గ్రఫీ అనే రెండు గ్రీక్ పదాల నుంచి రావడం జరిగింది. జియో అండ్ గ్రఫీ. మరి జియో అంటే అర్థం భూమి, గ్రఫీ అంటే వర్ణన లేక భూమి గురించి అధ్యయనము అని అర్థం. వర్ణన లేక అధ్యయనం అని అర్థం. మరి జియోగ్రఫీ అనే పదాన్ని మొట్టమొదటిసారిగా ఉపయోగించిన శాస్త్రవేత్త ఎవరు అంటే ఎరాటోస్తనీస్. ఎరాటోస్తనీస్ అనే శాస్త్రవేత్త తొలిసారిగా జియోగ్రఫీ అనే పదాన్ని ఉపయోగించారు. ఇతడు జాగ్రఫీ అనే గ్రంథం కూడా రాశాడు. ఎవరు? ఈ ఎరాటోస్తనీస్ అనే వ్యక్తి. అలాగా భూమి చుట్టుకొలతను తొలిసారిగా శాస్త్రబద్ధంగా లెక్కించిన వాడు కూడా ఎరాటోస్తనీస్ అని చెప్పుకోవచ్చు. ఎరాటోస్తనీస్. ఆ తర్వాత విశ్వం అనేది కొన్ని వేల మిలియన్ల గెలాక్సీలు, నిహారికలు, శూన్య ప్రదేశాల సమూహమే విశ్వం. విశ్వం అనగా గెలాక్సీలు, నిహారికలు, శూన్య ప్రదేశాల యొక్క సమూహమే విశ్వంగా చెప్తున్నాం. మరి విశ్వం గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటామంటే ఖగోళ శాస్త్రం అని పిలుస్తారు. ఖగోళ శాస్త్రం. దీన్ని రష్యన్ భాషలో కాస్మాలజీ, అమెరికన్ భాషలో ఆస్ట్రానమీ అని పిలుస్తారు. మరి గెలాక్సీలు అనగా కొన్ని కోట్ల నక్షత్రాల సముదాయాన్నే గెలాక్సీలు అని పిలుస్తారు. కొన్ని కోట్ల నక్షత్రాల సముదాయాన్నే గెలాక్సీలు అని పిలుస్తారు. మరి విశ్వంలో అతిపెద్ద గెలాక్సీ ఏది అంటే హైడ్రాగా చెప్పుకోవచ్చు. విశ్వంలో అతిపెద్ద గెలాక్సీ హైడ్రా. హైడ్రా. మరి నిహారికలు అనగా వేడి వాయువులచే చల్లారబడుతున్నటువంటి ఖగోళ వస్తువులనే మనం ఏమంటున్నామంటే నిహారికలు అని పిలుస్తున్నాం. మరి శూన్య ప్రదేశాలు అంటే విశ్వానికి గెలాక్సీలకు నిహారికలకు మధ్యనున్నటువంటి శూన్య ప్రదేశాలనే ఏమంటున్నారంటే గెలాక్సీలకు నిహారికలకు మధ్యనున్నటువంటి ప్రాంతాలనే శూన్య ప్రదేశాలు అంటారు. విశ్వం మొత్తం దాదాపుగా 92% శూన్య ప్రదేశాలతో నిండి ఉన్నదిగా చెప్పుకోవచ్చు. ఇది విశ్వం. అయితే విశ్వంలో ఖగోళ వస్తువుల మధ్య దూరాలను కొలవడానికి ఉపయోగించే ప్రమాణాలను కూడా ఇంపార్టెంట్గా చెప్పుకోవచ్చు. ఏంటివి? ఖగోళ వస్తువుల మధ్య దూరాలను కొలవడానికి ఉపయోగించే ప్రమాణాలు కాంతి సంవత్సరము. కాంతి సంవత్సరం is equal to 9.3 into 10 power of 12 kilometers. మరి ఒక పార్సెక్ is equal to 3.26 కాంతి సంవత్సరాలు.
మరి ఒక కాస్మిక్ సంవత్సరం is equal to 250 మిలియన్ల సంవత్సరాల కాలాన్ని కాస్మిక్ సంవత్సరంగా పరిగణిస్తున్నారు. 250 మిలియన్ల సంవత్సరాల కాలాన్ని కాస్మిక్ సంవత్సరం అంటున్నారు. మరి కాస్మిక్ సంవత్సరం ఏం చెప్తుందంటే సూర్యుడు పాలపుంత గెలాక్సీ చుట్టూ తిరుగుటకు పట్టు సమయాన్ని ఏమంటున్నామంటే కాస్మిక్ 250 మిలియన్ల సంవత్సరాల కాలాన్ని కాస్మిక్ సంవత్సరం అంటారు. సూర్యుడు పాలపుంత చుట్టూ తిరుగుటకు పట్టు సమయమే 250 మిలియన్ల సంవత్సరాల కాలాన్ని కాస్మిక్ సంవత్సరం అని పిలుస్తారు. అలా మరి ఒక ఆస్ట్రానమిక్ యూనిట్ ఏం చెప్తుంది? ఒక ఆస్ట్రానమిక్ యూనిట్ 149.5 మిలియన్ కిలోమీటర్స్ చెప్తుంది. ఇది భూమికి సూర్యునికి మధ్య సగటు దూరంగా చెప్తుంది. భూమికి సూర్యునికి మధ్య సగటు దూరం ఏది? ఒక ఆస్ట్రానమిక్ యూనిట్. ఒక ఆస్ట్రానమిక్ యూనిట్ is equal ఇది. ఓకే, thank you అండి. మరి.